Hello friends, ఈరోజు మనం Sookshmadarshini మూవీ స్టోరీ తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే మనకి హీరోయిన్ కనపడుస్తుంది. ఆ పిల్ల పేరు ప్రియా. ప్రియా జాబ్ కోసం వెతకుతా ఉంటుంది. ఇంకా జాబ్లో ఆ బిడ్డకి ఏ ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా నాలుగు సంవత్సరాలు జాబ్ చేస్తున్నాను అనే మాటతో రెజ్యూమ్ రెడీ చేసుకుని ఉంటుంది. అదే టైంలో ఆ పిల్ల కారు సౌండ్ వచ్చేందుకు బయటకు వచ్చి చూస్తే ఎవరో ఆ పిల్ల కారుని గుద్దేసి వెళ్ళిపోయింటారు. ఇక ప్రియా మొగుని పేరు యాంటోనీ. వాళ్ళిద్దరికీ ఒక కూతురు ఉంటుంది. ఇక ప్రియా వాళ్ళు ఒక పదిండ్లుండే ఊర్లో ఉంటారు. ప్రియా హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ పిల్ల ఇంటర్వ్యూకి పోతుంది. అక్కడ వాళ్ళ ఫ్రెండ్ స్టెఫీ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇంటర్వ్యూ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేస్తారు. ఇలా ప్రశాంతంగా ఉండే ఊర్లోకి మాన్యువల్ అనే ఒకడు వస్తాడు. వాడు ఆ పక్కన ఒక పిల్లి ఏదో తింటా ఉంటే దాన్ని ఒక రాయెత్తుకొని కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విషయాలన్నీ వంట చేసుకుంటా ఉండే ప్రియా చూస్తుంది. ఆ మరుసటి రోజు ప్రియా మళ్ళీ వంట చేసుకుంటా ఉన్నప్పుడు కరివేపాకు కావాలని మాన్యువల్ వాళ్ళ ఇంట్లో కరివేపాకు చెట్టుంటే అడవి కరివేపాకు పెరుక్కొని వంట చేసుకుంటా ఉన్నప్పుడు అక్కడ మాన్యువల్ వాళ్ళ ఇంట్లో మాన్యువల్ వాళ్ళమ్మ చెప్పులు బయట తీసి ఇంట్లోకి పోతా ఉంటే ఆ విషయాలన్నీ చూస్తుంది. ఇక మాన్యువల్ ఆ ఊర్లో కృష్ణ అన్న అనే ఒక ఆయన ఉంటే ఆయనతో పోయి మాట్లాడుతూ ఉన్నప్పుడు మాన్యువల్ వాళ్ళ నాయన ఒక బేకరీ షాప్ రన్ చేద్దాం అనుకున్నప్పుడు ఎవరు సపోర్ట్ చేయలేదంట. కాకపోతే మాన్యువల్ వాళ్ళమ్మ మాత్రం బాగా ఫుల్ సపోర్ట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళు బేకరీ పెట్టి వాళ్ళ తెలివితో అభివృద్ధి చేస్తున్నారు. అలాగే మాన్యువల్కు ఉండే తెలివితో ఒక బేకరీగా ఉండేదాన్ని పది బ్రాంచ్లు పెట్టింటాడు. ఇవన్నీ వీళ్ళు ఆడ మాట్లాడుకుంటా ఉన్నప్పుడు అక్కడుండే కృష్ణన్న భార్య వినేసి వాళ్ళకంటూ ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. దాంట్లో మొత్తం మాన్యువల్ గురించి డీటెయిల్స్ అన్నీ ఊదేస్తుంది. ఇక కృష్ణన్న వాళ్ళ ఇంట్లో స్టెఫీ అనే ఒక పాప రెంట్కుంటుంది. ఆ పిల్ల మొగుడు చనిపోయింటాడు, కొడుకు మాత్రమే ఉంటాడు. మాన్యువల్ అక్కడికి వేసి ఆ పిల్లతో కూడా మాట్లాడతాడు. మళ్ళీ ఆ పిల్ల పాటికి ఆ పిల్ల జాబ్కి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి మాన్యువల్ వాళ్ళ ఇంట్లో ప్రియా వాళ్ళ మొగుడు వాళ్ళ కూతురు వచ్చి మాట్లాడతారు. ఆ టైంలో మాన్యువల్ వాళ్ళమ్మకి మతిమరుపు అని చెప్తాడు. ఇక వీళ్ళు మాట్లాడుకునేసి ఎవరి పాటికి వాళ్ళు ఇండ్లకి పోయి పనుకునేస్తారు. ఆ మరుసటి రోజు అందరూ ఎవరి పాటికి వాళ్ళు పనులు గెలిపినప్పుడు మాన్యువల్ ఒక కట్టికి ఎర్రగుడ్డ కట్టేసి వాళ్ళ ఇంటికాడ ఉండే ఒక ప్లేస్లో చెక్కేసి అన్ని ఇండ్ల కాడికి పోయి చెక్ చేస్తా ఉంటాడు, ఆ గుడ్డ కనపడుస్తుందా కనపడదా అని. ఆ తర్వాత వాళ్ళ ఇంటి పక్కన ఆమె దగ్గర వాటర్ పైప్ తీసుకొని తన కారు అంతా కడుక్కొని మళ్ళా ఆ కారు ఎక్కేసి దావలో వస్తా ఉన్నప్పుడు స్టెఫీ ఆడ వెయిట్ చేస్తూ ఉంటుంది బస్ కోసము. ఆ పిల్లని నువ్వు ఏడదిగల డ్రాప్ చేస్తాలేరా అని చెప్పి కారు ఎక్కించుకొని ఆ పిల్లతో కొంచెంసేపు పులిహోర కలిపేసి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇక మన ప్రియ వంట చేసుకుంటా ఉంటే మాన్యువల్ వాళ్ళ ఇంట్లో ట్యాంక్ నిండిపి నీళ్లు పోతా ఉంటాయి. వాళ్ళమ్మ అంతలోకి బయట వస్తుంది. ఇక ప్రియ ఆమెను చూసి మన ఇద్దరం ఖాళీగా ఉండాం కదా, ఏదన్నా గేమ్ ఆడుకుందామా అంటే ఆమె ఏ సమాధానమో చెప్పకన్నా రిటర్న్ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సాయంత్రం వస్తాడు. అలాగే వాళ్ళ ఊర్లో ఉండే జనాలందరి గురించి తెలుసుకుంటా ఉంటాడు. ఆ మరుసటి రోజు మాన్యువల్ వాళ్ళ ఇంటి మీద ఒక ఉడుం పోతా ఉంటే మాన్యువల్ దాన్ని పట్టుకొని చంపేసి ఎత్తుకొని వెళ్ళిపోతా ఉంటాడు. ఈ విషయాలన్నీ ప్రియా గమనిస్తుంది. కాకపోతే గుమ్మునుండిపోతుంది. ఆ రోజు రాత్రి మాన్యువల్ వాళ్ళ ఊర్లో ఉండే మగవాళ్ళకందరికీ ఆ ఉడుముని వండేసి తినిపించేస్తా ఉంటాడు. కాకపోతే వాళ్ళకి అది ఉడుము మాంసం అని చెప్పకన్నా ఏ చికెనో మటనో అనే లెక్కలో చెప్తా, ఓని తినమంటే మాత్రం నేను ఉపవాసము అని తినకన్నా మిగిలిండే వాళ్ళకి తినిపించేస్తాడు. ఆ మరుసటి రోజు మాన్యువల్ వాళ్ళ అంకుల్ దగ్గరికి వచ్చేసి, మంగళవారం అయితే ఆ ఊర్లో ఎవరుండరు, అందరూ వాళ్ళ పనుల్లో ఉంటారు, యాంటోనీ భార్య ప్రియా మాత్రమే ఏ పని పాట లేకనే ఇంట్లో ఉంటుంది, మనకు ఆ రోజు అయితేనే సేఫ్, ఆ రోజు ప్లాన్ చేసుకుని చంపి పారేద్దాము అంటా ఉంటాడు. వాళ్ళ అంకుల్లో వద్దు, సైలెంట్గా ఏదైనా చెరువు గట్టు కడిపేసి ఆడ పని కనిచేద్దామంటా ఉంటే అంతలోకి ఆడికి మాన్యువల్ వాళ్ళ అంకుల్ కొడుకు జాన్ వస్తాడు. మాన్యువల్ చెప్పిండే ప్లాన్ పర్ఫెక్ట్గా ఉంది, ఆ రోజు అయితేనే ఏ ఇబ్బంది లేకుండా ముగిచ్చేద్దామని వాళ్ళు సరే అని ఫిక్స్ అయిపోతారు. ఇక ఇదే టైంలో యాంటోనీకి ప్రమోషన్ వచ్చింటుంది, కాకపోతే వేరే ఊర్లో. అలాగే ప్రియా కూడా టెక్నికల్లో పాస్ అయి ఉంటుంది. ఇక ఆ మరుసటి నెల పంతొమ్మిదో తేదీ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ ఉంటే అందరికీ పనిలో ఉండే వాళ్ళకి పార్టీ ఇద్దామని చెప్పి వాళ్ళ గ్రూప్లో మెసేజ్ పెడుతుంది. ఇక అదే టైంలో స్టెఫీను మాన్యువల్ ఓతాను కూర్చొని మాట్లాడుకుంటా ఉంటే స్టెఫీ మళ్ళా ఆ విషయాలు మాన్యువల్కి చెప్పి అతన్ని కూడా పార్టీకి రమ్మంటుంది, ఎందుకంటే వాళ్ళిద్దరూ లవ్లో ఉండారు కాబట్టి. ఇక మాన్యువల్ అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలి కాబట్టి ప్రియా వాళ్ళు వాళ్ళ బేకరీకి వచ్చి కేక్ ఆర్డర్ చేసుకుంటా ఉంటే వాళ్ళకి ఫ్రీగానే కేక్ ఇచ్చేస్తాడు. ఇక ప్రియా వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది. ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ ఆ పార్టీలో ఉంటే మాన్యువల్ మాత్రం వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మ గుడ్డలన్నీ ఆడ చిందరవందరగా పారేసి వాళ్ళ ఇంట్లో ఉండే ఒక ఐరన్ బాక్స్ని ఆన్ చేసి పెట్టేసి అక్కడి నుంచి ఏం తెలియనట్టు సైలెంట్గా పార్టీకి పోయి వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇస్తారు. వీళ్ళు గుమ్మున ఆడ మాట్లాడుకుంటా ఉన్నప్పుడు మాన్యువల్ వాళ్ళ ఇంట్లో ఐరన్ బాక్స్ ఖాళీ మంటలన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ ఆ మంటలన్నీ వీళ్ళు ఫంక్షన్లో ఉండే వాళ్ళందరూ చూస్తారు, చాలా టెన్షన్ అయిపోతారు, పోలీసులకు ఫోన్ చేస్తారు. అదే టైంలో మాన్యువల్ వాళ్ళమ్మ కనపడకన్నా ఉంటుంది. మళ్ళీ వీళ్ళందరూ ఓపెన్ సేపులు వెతికిన తర్వాత ఫైనల్గా మాన్యువల్ వాళ్ళమ్మ ఒక రైల్వే స్టేషన్లో ఉందని తెలిసి ఆడివి మళ్ళీ మాన్యువల్ ఇంటికి పిలుచుకొని వచ్చేస్తాడు. ఇక ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ మాన్యువల్ వాళ్ళమ్మకి మతిమరుపు కాబట్టి ఆమె నడుచుకుంటా వెళ్ళిపోయిందేమో అని చెప్పి వాళ్ళందరూ అనుకుంటా ఉంటారు, ఎందుకంటే మాన్యువల్ వాళ్ళమ్మకి మతిమరుపు అని చెప్పి చెప్పింటాడు కాబట్టి. ఇక మాన్యువల్ వాళ్ళమ్మని ఇంట్లో పనుకోబెట్టి బయట వచ్చిన తర్వాత ఆడ కృష్ణన్నను యాంటోనీ ఇద్దరు మాన్యువల్ వాళ్ళమ్మని చూసుకునేదానికి ఒక నర్సుని పెడితే బాగుంటుంది అని మాట్లాడుకుంటా ఉంటారు. అదే టైంలో యాంటోనీ, నా దగ్గర ప్రియాకి డెలివరీ అయినప్పుడు ఒక నర్సు చూసుకుంటా ఉండింది, ఆమె చాలా మంచిది, ఆమె నెంబర్ నీకు ఇస్తానులే, మళ్ళీ నువ్వు ఫోన్ చేసి మాట్లాడు అని చెప్తే మాన్యువల్ సరేలే సరేలే అని గుమ్మునుండిపోతాడు. ఆ తర్వాత ఆ ఊర్లో వాళ్ళందరూ ఎవరి పాటికి వాళ్ళు ఇండ్లకి వెళ్ళిపోయినప్పుడు మాన్యువల్ వాళ్ళ అంకుల్తో మాట్లాడతా మనం వేసిన ప్లాన్ వర్కౌట్ అయింది, ఇంకా డేట్ ఫిక్స్ చేసుకుంటే చాలు అని మాట్లాడుకుంటా ఉంటారు. అలాగే వాళ్ళ అక్క డయానా ఉంటుంది, ఆ పిల్ల అమెరికాలో, ఆ పిల్లను కూడా ఇంటికి రమ్మని చెప్తారు. ఇక అదే టైంలో ప్రియాకి మాన్యువల్ వాళ్ళమ్మకి నిజంగానే మతిమరుపు ఉందా లేదా అని ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళమ్మ ఇంట్లో పోయేటప్పుడు చెప్పులు వదిలేసిపోతుంది, అలాగే ట్యాంక్ నిండిందా లేదా అని బయటకు వచ్చి చెక్ చేసుకుంటుంది. మతిమరుపు ఉండే వాళ్ళకి ఆ విషయాలన్నీ ఎలా గుర్తుంటాయని ఆన్లైన్లో అంతా సెర్చ్ చేసి వాళ్ళమ్మకి మతిమరుపు లేదు, మాన్యువలే అబద్ధం చెప్తున్నాడు అని చెప్పి ఫిక్స్ అయిపోతుంది. ఆ మరుసటి రోజు మాన్యువల్ వాళ్ళ ఇంటి మీద గుడ్డలారేసి స్టెఫీతో మాట్లాడేదానికి వస్తాడు. ఈ విషయాలు ప్రియా గమనిస్తానే ఉంటుంది. ఇక మాన్యువల్ జాను వాళ్ళ అంకుల్తో కలిపి ఒక ప్లాన్ వేస్తాడు. వాళ్ళ ఊర్లో ఉండే వాళ్ళందరూ మంగళవారం చాలా బిజీగా ఉంటారు. అలాగే కృష్ణన్న అనే ఆయన చర్చికి పోతాడు. నేను కూడా వాళ్ళతో పాటు చర్చికి వెళ్ళిపోతాను. ఇక అదే టైంలో స్టెఫీని కాపలాగా పెట్టేస్తాను. ఆ రోజు మళ్ళా ఈ మత్తు మాత్రలు కానీ వాళ్ళకి తాపిచ్చేస్తున్నామంటే వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతారు, ఇరవై నిమిషాల దాకా మెలకువ రాకుండా. ఆ తర్వాత మనం అనుకునే పని చేసేద్దాము అని వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఆ తర్వాత మాన్యువల్ ఇంటికి వచ్చేస్తాడు. మాన్యువల్ ఇంటికి వచ్చే ముందే మాన్యువల్ వాళ్ళ ఇంట్లో ఉండే బట్టలన్నీ వానబడే ముందే ఎవరో తీసేసింటారు. ప్రియాకి డౌట్ వస్తుంది, మాన్యువల్ వాళ్ళమ్మ తీసేసి ఉంటుంది, కావాల్సికల్లా మాన్యువల్ అబద్ధాలు చెప్తున్నాడు, వాళ్ళ అమ్మకి మతిమరుపు ఉంది అని. ఇక ప్రియాకి వాళ్ళ ఊర్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళిద్దరితో మళ్ళా మాన్యువల్ వాళ్ళ అమ్మకి మతిమరుపు లేదు, కావాల్సికల్లా మాన్యువల్ ఏదో ప్లాన్ చేస్తున్నాడు అని. వాళ్ళ ఇంట్లో కుక్కరు మామూలుగా రోజుకు నాలుగు సార్లు విజిల్ వస్తుందంట ఫుడ్ పెడితే, అది కరెక్ట్ టయానికి నాలుగు విజిల్లు వస్తానంటే ఆపేస్తారంట. అవంతా చేసేది నాకు తెలిసి మాన్యువల్ వాళ్ళ అమ్మే అయి ఉంటుంది. కాకపోతే మాన్యువల్ ఎందుకు మనకు అబద్ధాలు చెప్తున్నాడు అని చెప్పి వీళ్ళు ఫిక్స్ అయిపోతారు. ఆ టయానికి మాన్యువల్ వస్తాడు, కుక్కర్కి నాలుగు విజిల్లు వస్తాయి, మాన్యువల్ అంతలోకి లోపలికి పోతాడు. ఆ తర్వాత విజిల్లు వచ్చేది ఆగిపోతాయి. ప్రియా మాత్రం మాన్యువల్ ఆపలేదు, వాళ్ళ అమ్మే ఆపింది అనుకుంటా ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రం మాన్యువల్ ఆపినాడు అనుకుంటారు. ఇది ఎంతవరకు నిజమో వాళ్ళు టెస్ట్ చేద్దామని ఫిక్స్ అయిపోతారు. ఈ టైంలో మాన్యువల్ స్టెఫీని వాళ్ళమ్మ కాపలాగా పెట్టేసి వాళ్ళమ్మ అంటే తనకు చాలా ఇష్టమని, అలాగే ఎవరిని కూడా కానీ ఇంట్లోకి రానివ్వద్దు, ఎందుకంటే కొత్త వాళ్ళని చూస్తే అమ్మ కన్ఫ్యూజ్ అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి ఆ బిడ్డకి జాగ్రత్తలు చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇదే టైంలో ఇదంతా గమనిస్తా ఉండే ప్రియా మాన్యువల్ అట్లా పోతానంటే మాన్యువల్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అక్కడుండే మాన్యువల్ వాళ్ళమ్మతో మాట్లాడుతూ ఉండి, ఏమ్మా నీకు నిజంగానే మతిమరుపు ఉందా అని మాట్లాడుతూ ఉంటే మాన్యువల్ వాళ్ళమ్మ మాత్రం ముందరుండే స్టెఫీని చూసుకొని ఏ మాటలు మాట్లాడకన్నా ఉంటుంది. ఇక మాన్యువల్ వాళ్ళమ్మని ఎత్తుకొని వెళ్ళిపోదామని మాన్యువల్ వాళ్ళ అంకుల్ ఆడికొచ్చి మాన్యువల్ వాళ్ళ ఇంట్లో ఉండే ప్రియాని గమనించి మళ్ళీ మాన్యువల్కి ఫోన్ చేస్తే మాన్యువల్ యాంటోనికి ఫోన్ చేసి, మీరు వేరే సిస్టర్ గురించి చెప్పినారు కదా, ఆమె నెంబర్ అర్జెంటుగా కావాలా, కొద్దిగా అర్జెంటుగా చెప్తారా అంటే యాంటోనీ ప్రియాకి ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో ఉండే పాత సెల్లో ఆ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ తీసి మాన్యువల్కి మెసేజ్ పెట్టమంటాడు. ఈ గ్యాప్లో మాన్యువల్ వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మ కోసం తయారు చేసిండే జ్యూసు ముగ్గురు తాగేస్తారు, మత్తు మందు కలిపిండేది. ఆ తర్వాత ప్రియా ఇంటికి వచ్చేసి మాన్యువల్కి నెంబర్ మెసేజ్ పెడుతుంది. ఆ టైంలో అక్కడ గాజు గాజు పగిలిపోయింటే దాన్ని తోస్తా ఉంటుంది. ఆ పిల్లకు తప్పితే స్టెఫీకి మత్తు వచ్చేసి నిద్రపోతుంది. ఇక మాన్యువల్ వాళ్ళమ్మని మాన్యువల్ వాళ్ళ అంకులు ఎత్తుకొని వెళ్ళిపోతా ఉంటాడు కారులో వేసుకొని. ఆ మరుసటి రోజు మాన్యువల్ వాళ్ళమ్మ తప్పిందని వాళ్ళందరికీ తెలుస్తుంది. అదే టైంలో రైల్వే ట్రాక్ మీద ఒక శవం కనపడుస్తుంది. కాకపోతే అది మాన్యువల్ వాళ్ళమ్మది కాదు. ఇక అదే రోజు మాన్యువల్ వాళ్ళక్క డయానా వాళ్ళమ్మ కనపడలేదు అని న్యూజిలాండ్ నుంచి ఇండియాకు వస్తుంది. ఇక మాన్యువల్ వాళ్ళక్క వాళ్ళ అంకులు జాను అందరినీ పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. వీళ్ళు నలుగురే వాళ్ళమ్మని ఏదైనా చేసింటారు అని డౌట్ పడతా ఉంటారు. అదే టైంలో ప్రియాకు కూడా వీళ్ళ నలుగురి మీద డౌట్ వస్తుంది. ఎందుకంటే మాన్యువల్ అర్జెంటుగా కావాలని వేరే ఒక సిస్టర్ నెంబర్ తీసుకుని అడిగిని ఆమెకు ఫోన్ చేసినాడు. ఇక ఆ మరుసటి రోజు వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి వాళ్ళమ్మకి రావాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు ఇంట్లో.
ఇక ప్రార్థన చేసినా కూడా వాళ్ళమ్మ ఎట్లా తిరిగి రాదని చెప్పి డయానా మాత్రం బయట వచ్చేసి ఫోన్ మాట్లాడుతూ ఉంటే అక్కడ ప్రియా వచ్చి మేము కూడా న్యూజిలాండ్కి రావాలనుకోండము, మీ నెంబర్ ఇస్తే మేము ఆడికి వచ్చినాక మనకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉంటే బాగుంటుంది కదా అని ప్రియా డయానా నెంబర్ తీసుకుంటుంది. ఆ తర్వాత డయానా మాన్యువల్ వాళ్ళ ఇంటి జాగా మొత్తాన్ని అమ్మేద్దామని ప్లాన్ వేసుకో ఉంటారు. ఒక బ్రోకర్ని పిలిచింటాడు. కాకపోతే కొనేవాళ్ళు ఎనిమిది లక్షలు అడుగుతున్నారు సెంటు, వీళ్ళు మాత్రం పన్నెండు లక్షలు చెప్తా ఉంటారు. పన్నెండు లక్షలకి ఎవరన్నా కొనేడు కంటే వాళ్ళని పిలుచుకొని రా అని చెప్పి ఆ బ్రోకర్కి చెప్పేసి డయానా న్యూజిలాండ్కి రిటర్న్ వెళ్ళిపోవాలని చెప్పి లగేజీ సర్దుకొని కార్లో వెళ్ళిపోతా ఉంటుంది. అదే టైంలో ప్రియా వాళ్ళ ఫ్రెండ్ మాన్యువల్ వాళ్ళ ఇంటికాడ చూస్తా, ఏంటి మాన్యువల్ వాళ్ళమ్మ తప్పిపోయింటే వాళ్ళక్క డయానాను మాన్యువల్ కొంచెం కూడా బాధపడకన్నా ఉండారు, ఏందో కొంచెం విచిత్రంగా ఉండారే వీళ్ళు అనుకుంటా ఉంటారు. ఇక ఆ రోజు రాత్రి మాన్యువల్ వాళ్ళ అంకులు ఏవో కొన్ని లిక్విడ్లన్నీ మాన్యువల్ ఇంటికి ఎత్తుకొని వస్తాడు. ప్రియాకి నిద్ర పట్టకన్నా ఉంటే లేచి కిటికీ కాడికి వచ్చి చూసినప్పుడు మాన్యువల్ వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మ కిటికీ కాడ దెయ్యం మాత్రం నిలబడుకో ఉంటుంది. అది చూస్తానంటే ప్రియా భయపడిపోతుంది. ఇంతటికి వాళ్ళమ్మ ఉందా లేదా అని రెండోసారి చెక్ చేసినప్పుడు వాళ్ళమ్మ కనపడదు. ఇక ఈ విషయాలు వాళ్ళ మొగునికి చెప్పేసి మాన్యువల్ వాళ్ళమ్మ ఇంటికి వచ్చిందో లేదో కనుక్కోమని చెప్తే వాళ్ళ మొగుడు ఇప్పుడు టైం ఎంత అయింది, తెల్లారితో కనుక్కుంటాలే, గుమ్మున పనుకో, ఎక్కువ ఆలోచించొద్దు అని వాళ్ళిద్దరూ పనుకునేస్తారు. ఆ మరుసటి రోజు తెల్లవారితో యాంటోనీ మాన్యువల్కి ఫోన్ చేసి వాళ్ళమ్మ గురించి కనుక్కుంటే ఆమె ఇంకా ఇంటికి వచ్చిండదు. ఈ విషయాలు మళ్ళీ ప్రియాకి చెప్పేసి గుమ్ముని ఇంటికాడుండు అని జాబ్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మొగుడు అట్లా పోతనిట్టే ప్రియా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ను పిలిచి మాన్యువల్ కావాల్సి వాళ్ళమ్మని ఇంట్లో పెట్టుకొని లేదంటున్నాడు, మనం ఎలాగైనా కనిపెట్టాలని ప్లాన్ వేసుకుంటారు. ఇక ఆ రోజు రాత్రి వాళ్ళ మొగుడు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ మొగుడికి బిన్ బిన్న ఫుడ్ పెట్టేసి మాన్యువల్ బయట పోతా ఉంటే అది గమనించి ప్రియా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్కి ఫోన్ చేసి నేను మాన్యువల్ వాళ్ళ ఇంట్లోకి పోతున్నాను, ఎవరన్నా వస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఏంటి అని చెప్పి వాళ్ళ ఇంటికాడికి మొత్తం చూస్తూ ఉంటుంది. ఆ టైంలో ఆ పక్కనుండే కిటికీలో నుంచి చూస్తే లోపల ఒకడు ఎర్రగుడ్లు వేసుకొని మాస్క్ వేసుకో ఉంటాడు. ప్రియాని చూస్తానంటే వాడు బిత్తరకపోతాడు. కాకపోతే ఆడుండే అద్దాలు ఇంట్లో ఉండేవాళ్ళు బయట ఉండే వాళ్ళని చూడొచ్చు, అంతేగాని బయట ఉండే వాళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళని చూడలేరు. కాబట్టి ప్రియాకి లోపల ఎవరుండారు అనేది కనపడదు. ఇక వాళ్ళ ఇంట్లో ఉండేది జాను. జాన్ మాన్యువల్కి ఫోన్ చేసి ఈ ఇంటికాడ ఆ పక్కింటి ప్రియా దయ్యం వచ్చింది, నువ్వు ఎలాగైనా రా, ఆ పిల్లని తరిమేద్దువు అని చెప్తే మళ్ళా మాన్యువల్ అక్కడి నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాడు. ఇదే టైంలో ప్రియా మిదిపైన చూస్తా ఉన్నప్పుడు వాళ్ళ పక్కింట్లో వేరే ఒక అంకుల్ ఉంటాడు. ఆయన ప్రియాని చూసి ఆ పిల్ల దయ్యమేమో అనుకొని కళ్ళు తిరిగి కింద పడిపోతారు. ఇదే టైంలో మాన్యువల్ ఇంటికి వచ్చేస్తున్నాడని వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఫోన్లో చెప్పేగిందుకి ప్రియా మళ్ళీ వాళ్ళ ఇంటి మిద్దిపై నుంచి కిందికి దూకేసి పరిగెత్తా ఉంటుంది. మాన్యువల్ కూడా ఆ బిడ్డని ఫాలో చేసి మళ్ళీ ఇంకా ఆ పిల్ల వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతాంది అనే టైంలో ప్రియాని పిలిచి, నేను ఇట్లా మా ఇంటికాడ లేనప్పుడు రావడం తప్పు కదా, ఇంకోసారి రావద్దు, మీ ఇంట్లో ఏం చూసినాడు అనుకో ఇట్లా గోడ దూకే విషయమో ఎంత బాధపడతాడు అని నైస్ నైస్గానే ఆ పిల్లని ఫుల్లుగా తిట్టేసి, ఇంకోసారి నేను లేకన్నా మా ఇంటికల్లా వచ్చినావనుకో మళ్ళీ నేనేందో చూపిస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదే టైంలో ప్రియా మొగుడు యాంటోని ఆడు చూస్తా ఉంటాడు. మళ్ళీ ప్రియాని నీకెన్నిసార్లు చెప్పినాను అనవసరంగా పక్క వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవద్దు అని, అలాగే వాళ్ళమ్మ రాలేదని నేను చెప్పినాను కదా, నా మాట మీద కూడా నీకు నమ్మకం లేదా అని చెప్పి గుమ్మునుండిపోతాడు.
ఇక మాన్యువల్ వాళ్ళ ఇంటికాడ ఆ పిల్ల వచ్చిండే దావ చూస్తా ఉన్నప్పుడు ఆడ పైపులో లీకేజ్ ఉంటుంది, రక్తం మరకలన్నీ ఉంటాయి. అది ఫోటో తీసుకొని వాళ్ళ ఫ్రెండ్కి చూపించి, రే ఏంద్రా నువ్వు చేసిండే పని అని చెప్పి వాడిని ఫుల్ తిడతాడు. కాకపోతే వాళ్ళ ఫ్రెండ్ జాను ఇంట్లో లీకేజ్ ఉంటే దానికి నన్నేం చేయమంటావు, అది నీ ప్రాబ్లం అనే లెక్కలో ఆయన మాట్లాడతాడు. మళ్ళీ వీళ్ళిద్దరూ అరుచుకున్న తర్వాత అక్కడ డ్రమ్ములో ఒక పెద్ద లిక్విడ్ ఉంటే రక్తం మాత్రం ఉండేది, అదైతే కమోడ్లో పోసేస్తా ఉంటారు. ఇక ఆ మరుసటి రోజు ప్రియాను వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ మళ్ళా మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆ ముందు రోజు రాత్రి ప్రియా మాన్యువల్ వాళ్ళ ఇంటి మిద్దె పైన ఉంటే మాన్యువల్ వాళ్ళ ఇంటి కాడికి వచ్చేసి ఇంట్లో పోకన్నా పరిగెత్తా ఇంటి వెనకాలకు వచ్చినాడు. మళ్ళా ప్రియాని చూసి ప్రియా దొరికింది. ఇక ప్రియా అక్కడుండే విషయం స్టెఫీ అన్న చెప్పిందేమో అని వాళ్ళు స్టెఫీని పిలిచి మాట్లాడితే ఆ పిల్ల మాన్యువల్ వాళ్ళమ్మ కనపడకన్నా పోయిన రోజు నుంచి వాళ్ళమ్మని జాగ్రత్తగా చూసుకోలేదు అని మాన్యువల్ ఆ పిల్లతో సరిగ్గా మాట్లాడడం లేదంట. ఆ విషయాలన్నీ మళ్ళీ వీళ్ళకి చెప్తుంది. ఆ తర్వాత ప్రియాకి ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. ఆ టైంలో డయానా మొబైల్ నుంచి ప్రియాకి హాయ్ ప్రియా అని మెసేజ్ వస్తుంది. ఆ తర్వాత ప్రియా డయానా ఇద్దరు చాటింగ్ చేసుకుంటారు. అదే టైంలో ప్రియా డయానాతో మాన్యువల్కి మీ అమ్మకి ఏమన్నా గొడవలు ఉన్నాయా, ఎందుకంటే మీరు న్యూజిలాండ్కి బయలుదేరిన రాత్రి నేను మీ ఇంట్లోనే మీ అమ్మని చూస్తున్నాను, కాకపోతే మీ తమ్ముడు మీ అమ్మ కనపడలేదనే చెప్తాన్నాడు అని మెసేజ్ పెడుతుంది. దానికి డయానా ఓ అవునా, ఏమో కనపడలేదంట, దానికే తలాడుతున్నారు, అందుకే నన్ను మా ఇంట్లో ఎవరున్నారు అని చూసేదానికి రాత్రిలో దొంగతనంగా బినావా అని రిటర్న్ మెసేజ్ పెడుతుంది. దానికి ప్రియా సరే మీరు ఒకసారి కాల్ చేస్తారా మీతో మాట్లాడాలి అంటే, దానికి డయానా నేను కొంచెం బిజీగా ఉన్నాను మళ్ళీ రిటర్న్ ఫోన్ చేస్తాలే అని చెప్పి వాయిస్ మెసేజ్ పెడుతుంది. ఈ టైంలో మాన్యువల్ వాళ్ళ ఇంటికాడ లీకేజ్ అయ్యిండే దాన్ని చూస్తాడు. మళ్ళా దానికి అడ్డంగా రెండు తలుపులు పెట్టేసి ఆ రోజు రాత్రి ఆ రక్తం మరకలంతా అయిండే తావున కొన్ని మూటలన్నీ ఎత్తుకొని వచ్చి దానికి అడ్డంగా పెడతా ఉంటాడు. ఈ విషయాలన్నీ ప్రియా గమనిస్తుంది. అర్ధరాత్రి పూట ఈడు ఇంత పని చేస్తున్నాడంటే డెఫినెట్గా ఆ మూటల వెనకాల ఏదో ఉంది అని ఆ పిల్లకు అర్థమవుతుంది. ఇక ఆ రోజు మార్నింగ్ మాన్యువల్ నిద్రపోతా అంటే ఏదో మెసేజ్ వచ్చి లేస్తే ఆ సెల్లో ఉండే మెసేజ్ చూసి టెన్షన్ టెన్షన్ గా వాళ్ళ ఫ్రెండ్ జాన్ దగ్గరికి వచ్చి న్యూజిలాండ్ నుంచి అది వస్తాంది, ఇంకా తెల్లారో కిందకి ఇక్కడ ఉంటుంది, మనం ఎలాగైనా ఇదంతా క్లీన్ చేసేయాలని మళ్ళీ వాళ్ళు చాలా టెన్షన్ టెన్షన్ గా ఫాస్ట్ ఫాస్ట్ గా ఆ ఇల్లు మొత్తం నీట్ గా క్లీన్ చేసేస్తారు. మళ్ళా మాన్యువల్ పని మీద బయటికి పోతున్నట్టే ప్రియా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్తో వాళ్ళ ఇంటికాడ ఆ మూటల కాడ ఏముందో పోయి చెక్ చేయండి అని చెప్తుంది. మళ్ళా వాళ్ళలో డొబ్బ పాప డోర్ కాడ డోర్ బెల్ కొడతా ఉన్నట్టు ఇంకో సన్న పాప ఆడివి ఏముందో మూటల కాడ చెక్ చేస్తా ఉంటే ఆడ ఒక పెయింట్ ఉంటుంది. ఇక ఆ విషయము ప్రియాకి చెప్పిన తర్వాత ఆ పిల్ల ఆ పెయింట్ వెనకాల ఏముందో గోకు చూడు అని చెప్తే ఈ పిల్ల గోకుతా ఉంటుంది. ఇక అంతలోకే లోపలుండే జాను వీళ్ళని చూసేస్తాడు. ఏం చేయాలా అని మాన్యువల్కి ఫోన్ చేస్తే ఏదో ఒకటి చేసి వాళ్ళని తరిమేయి అని చెప్తే జాన్ మళ్ళీ బయటకు వచ్చేసి వాళ్ళిద్దరిని ఏం చేస్తున్నారు అని ఆ పెయింట్ గోకేసే లోపలే పంపించేస్తాడు. ఇక అదే టైంలో ప్రియాకి యాంటోనీ ఫోన్ చేస్తాడు. ఇక్కడుండే పెద్ద ట్విస్ట్ ఏంటంటే మాన్యువల్ వాళ్ళమ్మ చనిపోయిండదు, వేరే చోట ఒక తాను దొరికింది అని మాన్యువల్ యాంటోనీకి చెప్పే కిందికి యాంటోనీ వాళ్ళ భార్య ప్రియాకి ఫోన్ చేసి చెప్తాడు.
ఆ తర్వాత మాన్యువల్ వాళ్ళమ్మని ఇంటికి పిలుచుకొని వస్తాడు. ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ వాళ్ళమ్మని చూసేదానికి పోతారు. ఏడు దొరికింది ఏమని మాట్లాడుతూ ఉంటారు. దానికి మాన్యువల్ ఆ అమ్మ వేరే ఒక అనాథాశ్రమంలో దొరికింది అని చెప్తా ఉంటాడు. ఈ టైంలో ప్రియా వాళ్ళ ఫ్రెండ్స్ ప్రియాకి మాన్యువల్ వాళ్ళ ఇంట్లో కనబడుతుండేది వాళ్ళమ్మ కాదేమో, ఆ పిల్ల ఊరికే ఊహించుకునిందేమో, మనం అనవసరంగా మాన్యువల్ని అపార్థం చేసుకున్నామో అని వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు. ఆ మాటలన్నీ విని ప్రియా బాధపడుతుంది. ఇక ఎలాగైనా వాళ్ళమ్మని పోయి ఫస్ట్ కనుక్కుందాము, ఆమె ఇంతటికి ఆడికి పోయింది ఎట్లా పోయింది అని అడిగి మాట్లాడుతూ ఉంటే మాన్యువల్ వాళ్ళమ్మ ఇంకా నోరు తెరిచి తెప్పదాము అనుకున్నప్పుడు అంతలోకి ఆడికి మాన్యువల్ వస్తాడు. ప్రియాని వాళ్ళ ఇంట్లో పిలుస్తున్నాడు అని చెప్పి ఆ పిల్లని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇక ఈ విషయాలన్నీ డయానాకు చెప్దామని ప్రియా డయానాకు ఫోన్ చేస్తే ఆ పిల్ల ఫోన్ ఎత్తదు. అందుకని వాయిస్ మెసేజ్ పెడుతుంది, నీతో మాట్లాడాలి కొన్ని ముఖ్యమైన విషయాలు, ఫోన్ ఎత్తండి అని. ఇక్కడుండే మరో పెద్ద ట్విస్ట్ ఏంటంటే డయానా ఫోను మాన్యువల్ దగ్గరే ఉంటుంది. దాని ప్రకారం మాన్యువల్ ఇన్ని రోజులు వాళ్ళ అక్క సెల్లు ఓన్ దగ్గరే పెట్టుకొని ప్రియాతో చాటింగ్ చేస్తా ఉన్నాడు. ఆ మరుసటి రోజు మాన్యువల్ వాళ్ళ అమ్మని పిలుచుకొని వాళ్ళు యా ఊరి నుంచి వచ్చారో ఆ ఊరికి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు. ఇక ఈ టైంలో మన ప్రియా డయానాకి మెసేజ్లు పెడతానే ఉంటుంది. కాకపోతే ఏ రిప్లై ఈకన్నా ఉండే కిందకి ఫోన్లు చేస్తుంది. ఆ టైంలో మాన్యువల్ కారులో పోతా ఉంటాడు. డయానా ఫోన్కి వచ్చే ఫోన్లన్నింటినీ కట్ చేస్తాడు. కొంచెంసేపటికి మళ్ళీ సెల్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తాడు. ఈ టైంలో ప్రియా వాళ్ళ ఫ్రెండ్ని పిలుచుకొని వాళ్ళ కారు ఎత్తుకొని ఇంటర్వ్యూకి పోతా ఉంటుంది. దావలో మళ్ళీ వేరే ఒక పాప ఉంటే ఆ పిల్లతో మాట్లాడేసి మళ్ళా రిటర్న్ కారు ఎత్తుకొని ఇంటర్వ్యూకి వెళ్ళిపోతుంది. ఇదే టైంలో మాన్యువల్ వాళ్ళక్క గుడ్డలు, పాస్పోర్ట్లు, సెల్లులు మొత్తం తగలబెట్టేస్తాడు. మళ్ళా ప్రియా డయానాకు ఫోన్ చేస్తే మీరు ఫోన్ చేసే వ్యక్తి స్విచ్ ఆఫ్ చేసినారు అని తెలుగులో వచ్చే కిందకి, ఏంటి న్యూజిలాండ్లో ఉండే వాళ్ళకి ఫోన్ చేస్తే ఇంగ్లీష్లో కదా మాటలు రావాలా, తెలుగులో వినపడుస్తుండ ఏంది మనకు, ఇంతటికి ఈ పిల్ల న్యూజిలాండ్కి పోయిందా లేదా అని చెప్పి ప్రియాకి డౌట్ వస్తుంది. అందుకని డయానా ఫేస్బుక్ అంతా చెక్ చేస్తే దాంట్లో డయానాకి ఒక ఫ్రెండ్ ఉంటుంది, అలాగే వాళ్ళకి ఒక పాప కూడా ఉంటుంది. ఇదే టైంలో మాన్యువల్ డయానా ఫ్రెండ్ అయిన అదితిని ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకునేదానికి వస్తాను అని చెప్పి ఫోన్ చేసింటాడు. కాకపోతే సగం దావలో నిలిచిపోయి నా కారు ప్రాబ్లంగా ఉంది, నువ్వు ట్యాక్సీ పట్టుకొని ఇక్కడికి వచ్చేయి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని చెప్పి ఆ పిల్లకి చెప్పిన తర్వాత అదితి దానికి ఓకే అని ఒక ట్యాక్సీ మాట్లాడుకొని మాన్యువల్ దగ్గరికి వచ్చింటుంది. ఆ గ్యాప్లో మాన్యువల్ ఆ పిల్లని ఎట్లా కిడ్నాప్ చేయాలా, ఎట్లా మత్తు మందు కొట్టాలా అని కొంచెం ప్రాక్టీస్ చేసింటాడు. మళ్ళీ వీళ్ళిద్దరూ కారెక్కి పోతా ఉన్నప్పుడు ప్రియా అదితికి మెసేజ్ చేస్తుంది. హాయ్, నా పేరు ప్రియా, నేను డయానా వాళ్ళ పాతింటి పక్కనే ఉంటాను, డయానా న్యూజిలాండ్కి వచ్చిందా అంటే ఆ పిల్ల రాలేదు అంటుంది. ఆ టైంలో మాన్యువల్ అదితితో డయానా న్యూజిలాండ్కి వచ్చేది ఇష్టం లేదంట, అందుకని ఆ పిల్ల న్యూజిలాండ్కి రాకన్నా ఇక్కడే ఉండిపోయింది, అది కాకుండా నీతో మాట్లాడేది ఇష్టం లేదని చెప్పి నిన్ను రిటర్న్ వెళ్ళిపోమని చెప్పింది, నేనే ఒకసారి మాట్లాడు అని చెప్పి రిక్వెస్ట్ చేసినాను, నాకు తెలిసి నువ్వు రిటర్న్ వెళ్ళిపోయేదే మంచిది అని చెప్తా ఉంటాడు. దానికి అదితి ఆ పిల్ల ఇష్టపడితేనే మేమిద్దరం ఒక పిల్లవాడిని పెంచుకుందాం అనుకున్నాము, ఇప్పుడు ఇలా మాట్లాడితే అట్లా, ఏదైనా కూడా కానీ నేను ఒకసారి ఆ పిల్లతో మాట్లాడాలా అని చెప్పి ఫిక్స్ అయిపోతుంది. ఇక అందుకని మాన్యువల్ ఒక తావన కారు నిలిపి వాళ్ళ అంకుల్కి ఫోన్ చేసి ఈ అదితి ఎంత చెప్పినా కూడా రిటర్న్ న్యూజిలాండ్కి పోనంటాంది, డయానాతో మాట్లాడాలంట, ఏం చేద్దాము అంటే సరేలే డయానా దగ్గరికి పంపించేద్దాము పిలుచుకొని రా అని చెప్తాడు వాళ్ళ అంకుల్. ఇదే టైంలో అదితి కారులో ఉన్నప్పుడు ప్రియా అదితి నెంబర్ తీసుకొని ఆ పిల్లకు ఫోన్ చేసి నీ పక్కన మాన్యువల్ అనే ఎవరన్నా ఉంటే అతనితో నీకు చాలా ప్రాబ్లం ఉంది, నువ్వు నా మాటిని ఏదైనా సేఫ్ ప్లేస్కి వెళ్ళిపో అని చెప్తా ఉంటుంది. దానికి అదితి లేదు డయానా వాళ్ళ బేకరీలోనే ఉందంట, ఎందుకంటే డయానా నాకు మెసేజ్ పెట్టింది, వాళ్ళమ్మ ఆ పిల్ల లేక నా ఉండలేనంటాంది, అందుకని నేను న్యూజిలాండ్కి రాను ఇక్కడే ఉండిపోతాను అనే విషయము, కాకపోతే నేనే డయానా కోసము వచ్చినాను అని చెప్పి వాళ్ళమ్మ వీడియో ప్రియాకి పంపిస్తుంది. ఇదే టైంలో ప్రియాని కూడా ఇంటర్వ్యూకి పిలిచేగినికి ఇద్దరు ఫోన్లు కట్ చేసేస్తారు. మళ్ళా మాన్యువల్ అదితికి మత్తు మంది ఇచ్చేసి ఆ పిల్లని కారులో వేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతా ఉంటాడు. ఇదే టైంలో ప్రియా అదితి పంపించిండే వీడియో చెక్ చేస్తే మాన్యువల్ వాళ్ళమ్మ అక్కడ నటిస్తావనిట్టు ఆ బిడ్డకి అర్థమయ్యి సగంలోనే అక్కడ ఇంటర్వ్యూ వదిలేసి అదితి ఎక్కడుందో తెలుసుకుందామని చెప్పి మాన్యువల్ వాళ్ళ బేకరీకి వస్తుంది. ఆ పిల్ల తెల్లారి నుంచి సాయంత్రం దాకా అక్కడే వెయిట్ చేస్తుంది. అక్కడ మాన్యువల్ కానీ వాళ్ళమ్మ కానీ వాళ్ళ అక్క కానీ అదితి కానీ ఎవరుగో కనపర్రు. ఇక ఎందుకు టైం వేస్ట్ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఆ పిల్లకి ముందర ఆ బేకరీది కొత్త బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేస్తున్నాము అనే బోర్డు కనపడుస్తుంది. మేబీ బేకరీ కంటే ఆ బేకరీకైనా పిలుచుకొని వినాడేమో మాన్యువల్ అని అర్థమయ్యి ప్రియా కారు ఎత్తుకొని కొత్త బేకరీ కాడికి పోతుంది. అదే టైంలో ప్రియా వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి ప్రియాతో నువ్వు ఇచ్చిండే శాంపిల్స్లో మనుషుల ఎముకలు అలాగే యాసిడ్ అవన్నీ మిక్స్ అయ్యిండే శాంపిల్స్ కనపడినాయి, నువ్వు చాలా పెద్ద విషయంలో ఇరకపోయినట్టుండవు, కొంచెం ఆ విషయానికి దూరంగా ఉండు అని చెప్తుంది. ఇక ఆ దెబ్బతో ప్రియాకి మాన్యువల్ నిజంగానే ఎవరినో చంపేస్తున్నాడు అని చెప్పి కన్ఫర్మ్ అయిపోతుంది. ప్రియా పోలీసులకు ఫోన్ చేసి ఇక్కడ జరిగే విషయాలన్నీ చెప్పేస్తుంది. వాళ్ళు ఆ పిల్లని అక్కడే ఉండు అంటే ఆ పిల్ల మనం లేట్ చేసి మనకెందుకు అనుకున్నామంటే అనవసరంగా ఒక ప్రాణం పోతుంది అని ఇక లోపల ఏం జరుగుతుందో పోయి చూద్దామని ప్రియా అడిగి చూస్తే మాన్యువలు జాను అదితిని చంపేసేదానికి ప్లాన్ వేసుకుంటా ఉంటారు. ఈ పిల్ల అక్కడి నుంచి భయపడి కిందికి వచ్చేటప్పుడు ఆడ సౌండ్ చేస్తుంది. అంతలోకే మాన్యువల్కి డౌట్ వచ్చేసి బయట ఎవరో ఉండారు, నువ్వు ఈ పిల్లని ఎత్తుకొని దాంకో, నేను బయట పోయి చూస్తాను అని మాన్యువల్ వచ్చేసి ఆ కార్ అద్దాన్ని పగలగొట్టేస్తా ఉంటాడు. అయినా కూడా ప్రియా అట్లే ఓ అని గుద్దుకుంటా పోయి లోపలికి పోయి చూస్తే అక్కడ జాను మాన్యువల్ ఇద్దరు దెబ్బలు తగిలి పడిపోతారు. కాకపోతే అదితి మాత్రం కనపడదు. ఎక్కడుందబ్బా ఈ పిల్ల అని చెప్పి మళ్ళీ ఓపికగా ఎతికితే ఆ పక్క ఫ్రిడ్జ్లో కనపడుస్తుంది. ఆ తర్వాత ప్రియా అదితిని బయటకు తీసుకుని వచ్చి ముందర మాన్యువల్ మెలకువలోకి వచ్చింటే ఓన్ సెల్లు మోగతా ఉంటుంది. ఎవరబ్బా అని చూస్తే ఇక్కడుండే ఇంకో పెద్ద ట్విస్టు, ఇంత పెద్ద ప్లాన్ వేసింది మాన్యువల్ వాళ్ళ అమ్మే. ఇక ప్రియా మీరు బాగా నటించినారులే, ఇంకెప్పుడు మీకు మతిమరుపు రాదు అనే మాతో ముందరుండే మాన్యువల్ని కట్టెత్తుకొని కొట్టేసి మళ్ళీ పోలీసులకు పట్టిస్తుంది. అసలు వీళ్ళ కథ ఏం జరిగింది అనే విషయం ఇప్పటికే మీకు అర్థమైపోయింటుంది. ఒకవేళ అర్థం కాకుండా ఉంటే అది కూడా చెప్తాను. మాన్యువల్ వాళ్ళ అక్క డయానా ఒక అమ్మాయిని ప్రేమించింటుంది. ఇంకా అమ్మాయిని ప్రేమించింది అంటే పరువు తక్కువ అని వాళ్ళమ్మ పెద్ద ప్లాన్ వేసి ఆ పిల్లని చంపేద్దాం అనుకునింది. ఇక టౌన్లో చంపితే ప్రాబ్లం అవుతుందని వాళ్ళ సొంతూరు పాతూరు చాలా చిన్న ఊరు, ఆ ఊర్లోకి పోయి డయానాని పిలిపించి చంపేద్దాం అనుకుంటారు. కాకపోతే డయానా మామూలుగా ఇంటికి రమ్మంటే ఆ పిల్ల రాకన్నా ఉంటుంది.
అందుకని వీళ్ళు ప్లాన్ వేసి వాళ్ళమ్మకి మతిమరుపు అనే ఒక జబ్బు అంటగట్టి ఆమె కనపడకన్నా పోయింది అంటే మల్లన్న వాళ్ళమ్మ కోసం వస్తుందని చెప్పి ఇంత ప్లాన్ వేసి ఐరన్ బాక్స్ కాల్ చేయడము, అలాగే స్టెఫీ ఆమెతో పాటు కాపలాగా ఉన్నప్పుడు స్టెఫీ తాగే జ్యూస్లో మాత్రమే మత్తు మందు కలిపించేసి ఆ పిల్ల నిద్రపోయేడుగా చేసేసి అక్కడి నుంచి సైలెంట్గా జంప్ అయిపోయి ఉంటుంది వాళ్ళమ్మ. ఆ తర్వాత డయానా వచ్చి ఉంటుంది, వాళ్ళమ్మ కనపడలేదని చూసింటుంది. రిటర్న్ న్యూజిలాండ్కి పోతా ఉన్నప్పుడు వాళ్ళమ్మ దొరికిందని ఆమె వీడియో మెసేజ్ డయానా సెల్లికి పంపిస్తే ఆ పిల్ల అమ్మ దొరికింది కదా చూద్దామని ఇంటికి వచ్చింటుంది. అప్పుడు మళ్ళా ఈ పిల్లని పట్టుకునేసి ఆ పిల్లని చంపేసి మొత్తం యాసిడ్లో పోసి కరిగిచ్చేసి వాళ్ళ పాతింట్లో కమోడ్లో పోసేసినారు. ఇక మాన్యువల్కి వాడు ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే వాళ్ళమ్మ అంటే చాలా ఇష్టమని వానికి. ఇంకా తల్లి మీద ఉండే ప్రేమతో వాళ్ళమ్మ ఏం చెప్తే అది చేస్తున్నాడు. అక్కడ దాకా ప్లాన్ అంతా పర్ఫెక్ట్ గా ఉంటుంది. పోలీసులు కూడా ఎవరు పట్టుకోలేరు కనీసం ఎవరు ఆ పిల్లని చంపినారు అనే విషయం, ఆ పిల్ల అసలు ఉండాది అనే విషయం కూడా. ఇంకా ఇంత కిరాతకులను బయటిచ్చింది మన హీరోయిన్ యొక్క క్యూరియాసిటీనే. పక్కింట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమనేది అన్ని టైంలోనూ పనికిరాదు, కొన్ని టైముల్లో అన్నా వాళ్ళ గురించి పట్టించుకుంటే ఒక ప్రాణం పోకన్నా కాపాడచ్చు. ఆ విధంగానే లాస్ట్కి అదితి ప్రాణం కాపాడి ఉంటుంది హీరోయిన్. ఇక లాస్ట్కి అందరికీ మిగిలిపోయిండే డౌట్ హీరోయిన్ కార్ని ఎవరు గుద్దినారు అనేది. ఆ పిల్ల కార్ని గుద్దిండేది కూడా మాన్యువల్ వాళ్ళ టీమే. వాళ్ళు ఆ ప్లాన్ అంతా చేసుకొని అక్కడి నుంచి బయలుదేరేటప్పుడు ప్రియా కారు గుద్దేసింటారు. దాని ప్రకారం ప్రియా కార్ని గుద్దడంతో స్టార్ట్ అయ్యిండే వాళ్ళ ప్లాను ప్రియా వాళ్ళని పట్టించేయడంతో ముగిసిపోతుంది. అక్కడితో హ్యాపీగా సినిమా అయిపోతుంది. ఇక ఒకవేళ మీలో ఎవరన్నా నేను ఎండింగ్ ట్విస్ట్ చెప్పే లోపలే మీరు ఆ ట్విస్ట్ ఏదో కనిపెట్టేసింటే లవ్ సింబల్ కామెంట్ చేయండి, లేకుంటే లైక్ సింబల్ కామెంట్ చేయండి. అది కూడా నిజాయితీగానే కామెంట్ చేయాలబ్బా. సో ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.